రాజులకు రాజు ప్రభులవ ప్రభు అయిన యశు క్రీస్తు నామంన మీకు శుభములు ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ప్రవక్త అయిన యష్యావ్ రాసిన గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియూ నేను నా పేరట ప్రమాణము చేసి ఉన్నాను నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది అది వ్యర్థము కానేరదు ప్రీలారా ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మన దేవుడు రోషము కలిగినటువంటి దేవుడు ఆయనకు రావలసినటువంటి మహిమను ఇక ఎవరికీ కూడా ఆయన ఇచ్చువాడు కాదు మనుషులు వ్యర్థంగా ఎవరికైనా ఆ మహిమను ఇవ్వగోరితే ఆయన ఏమాత్రము సంతోషింపడు ఆయన బహుగా కోపిస్తాడు ఎందుకంటే ఆయన మాత్రమే దేవుడు ఏకైక దేవుడుగా ఆయన మాత్రమే జీవము కలిగిన వాడుగా ఉన్నాడు కాబట్టే ఆయన చెప్తున్నాడు కదా నా ఎదుట ప్రతి మోకాలు వంగును ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయునంట మరి దేవుడే ఆయనే ఏకైక సజీవుడైన వాడు నిజమైన దేవుడు సత్యవంతుడైన దేవుడు న్యాయవంతుడైన దేవుడు అని చెప్పి ప్రతి ఒక్క మోకాలు ఆయన ఎదుట వంగుతుందంట ప్రతి నాలుక కూడా ఆయనను గురించి తెలుసుకొని ఇక ప్రతి విషయంలోనూ ఆయన తోడు అని ప్రమాణము చేయటము మొదలు పెడుతుంది అంటే భూమి మీద ఉన్న సకల జనులు ఒకనొక దినమున నిజమైనటువంటి దేవుణ్ణి తెలుసుకుంటారు సత్యమైనటువంటి దేవుణ్ణి తెలుసుకుంటారు అప్పుడు ప్రతి విధమైన అసత్యము నుంచి వారు విడిపింపబడతారు అదే విధముగా వారి ముఖం మీద ఉన్నటువంటి ముసుగు తొలగి వేయబడుతుంది ఎందుకంటే అప్పటి వరకు వారు ఆరాధించినదంతా వ్యర్థమని అది వారిని ఏమాత్రము రక్షింపలేవని వారు తెలుసుకున్న దినమున నిజమైన దేవుడు ఎవరు ఎవరు నిజముగా మన రక్షకుడు అని వారు గ్రహించగలిగినటువంటి రోజున అపవాది వారికి ఉంచినటువంటి ముసుగు మొత్తము తొలగిపోయినప్పుడు వారు నిజమైన సత్యదేవుణ్ణి తెలుసుకుంటారు అప్పుడు ఆయన ఎదుట వారి మోకాలు వంగుతుందంట ఆయన యొక్క నామము వారి నోట స్థుతి గీతముగా మారుతుందంట ఆ రోజు రాబోతుంది అని దేవుడు స్పష్టంగా లేఖనం ద్వారా మనకు తెలియజెప్తున్నాడు ఎందుకంటే ఆయన తన పేరట ప్రమాణం చేశాడంటే ఎలా జరుగుతుందని అంటే లోకంలో ఉన్న ప్రతి మనిషి నన్ను దేవుడిగా ఒప్పుకుంటాడు నా ఎదుట మోకాళ్ళేసి మరీ నన్ను దేవుడిగా అంగీకరిస్తాడు అని ఆయన తన మీద ఒట్టు పెట్టుకొని చెప్తున్నాడు అదేవిధంగా లోకంలో ఉన్న ప్రతి మానవుడు నా యొక్క నామం పేట ప్రమాణం చేస్తాడు అనగా తన నోటితో నేనే దేవుడును నేను ఒక్కడిని మాత్రమే దేవుడును అని ప్రతి ఒక్క నాలుక ద్వారా మనుషులు ఒప్పుకుంటారు అని తన తోడని ఆ సత్యదేవుడు ప్రమాణం చేస్తున్నాడు మరి ఆయన నోటి మాట నీతివంతమైనదంట ఆ నీతివంతమైనటువంటి నోటిమాట బయలుదేరి ఉందంట అది వ్యర్థము కానేరదంట ఒక్కసారి దేవుని నోట వెంట ఏదైనా ఒక వాక్కు వచ్చినట్లయితే అది నిష్ఫలంగా వెనక్కు మరలనే మరలదంట తప్పనిసరిగా అది కార్యాన్ని నెరవేర్చి తీరుతుందంట కాబట్టి ఇక్కడ ఆయన తన తోడుగా ప్రమాణము చేసుకొని మరి చెప్తున్నాడు కదా అద్భుతమైనటువంటి రీతిలో నేనే మీ యొక్క దేవుడుగా నన్ను నేను కనపరుచుకుంటాను మీరందరూ కూడా నన్ను దేవుడిగా అంగీకరించబోయేటువంటి దినము రాబోతుంది అప్పుడు ప్రతి మోకాలు నా నామం పేరట వంగుతుంది ప్రతి నాలుక నా తోడని ప్రమాణము చేస్తుంది అని చెప్పి దేవుడు స్పష్టం చేస్తున్నాడు కాబట్టి ప్రియులారా అప్పటి వరకు అపవాది చేత వారు అపవాది చేత మోసపరచబడిన వారు అసత్యాన్ని అబద్ధాన్ని అనుసరించి తమ యొక్క భక్తిని కొనసాగించిన వారందరూ నిజమైనటువంటి దేవుణ్ణి ఎప్పుడైతే తెలుసుకుంటారో ఎప్పుడైతే వారి హృదయం గ్రహించగలుగుతుందో ఎప్పుడైతే వారి యొక్క మూర్ఖత్వం తొలగిపోతుందో ఎప్పుడైతే వారి ముఖము మీద ఉన్నటువంటి ముసుగు తీసివేయబడుతుందో అప్పుడు ప్రతి ఒక్కరూ కూడా నిజమైన దేవుని యద్దకు వచ్చి ఆయనను క్షమించమని వేడుకుంటారు వారు అప్పటి వరకు చేసిన ప్రతి విధమైనటువంటి చెడ్డ కార్యమును బట్టి వ్యర్థమైన భక్తిని బట్టి ఆయనను క్షమాపణ వేడుకుంటారు పశ్చాత్తాపం నొందుతారు అలాగ పశ్చాత్తాపం నొందిన వారిని ఆయన కనికరిస్తాడు అంగీకరిస్తాడు రక్షింపబడటానికి అవకాశము వారికి కల్పిస్తాడు అప్పుడు కూడా కఠిన హృదయం గనక కలిగి ఉన్నట్లయితే వారు నిత్యమైన నరకాగ్నికి శిక్షకు అవుతారు ఇది తథ్యము దేవుడు చెప్పిన ఏ మాట అయినా సరే పొళ్ళు పోకుండా నెరవేరి తీరుతుంది కాబట్టి ప్రిలారా ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నాడు ఆయనే నిజమైన దేవుడు ఆయనే ఏకైక దేవుడు ఆయన తప్ప ఇక ఏ దేవుడునూ లేడు ఇది లోకమంతటా ఒప్పుకొని తీరవలసినటువంటి సత్యమే లోకంలో ఉన్న నరులందరూ తమ నోటితో ఒప్పుకొని ఆయనను ఘనపరచవలసినదే అది త్వరలో జరగనయున్నది అది దేవుడే తన మీద ప్రమాణం చేసి చెప్తున్నటువంటి మాట కాబట్టి ఇప్పటికే ఆయనను అంగీకరించిన మనమందరము కూడా ధన్యులమే మరి బాగేశ్వం తీసుకొని ఆ రక్షణ మార్గంలోనికి వచ్చిన వారమందరము కూడా ఆయన కాపుదలలో ఉన్నవారమే కాబట్టి వీలగా మనము మన రక్షణను కొనసాగించాలి అలాగే నశించిపోతున్న అనేకులను ఈ రక్షణ మార్గంలోనికి నడిపించాలి అప్పుడు దేవుడు ఇంకా మనల్ని ఈ లోకంలో అద్భుత రీతిగా ఆశీర్వదిస్తాడు మరి ఇలాంటి ఆశీర్వాదాలు మనమందరము పొందుకొని అనేకులను ఆ నరక మార్గం నుంచి తప్పిద్దాము దానికి దేవుని కృప మనందరికీ తోడుగా ఉండును దాకా ప్రార్థించుకుందాం కృపా సత్య సంపూర్ణుడు సర్వశక్తి మంతుడవు ఏకైక దేవుడు అయినటువంటి ప్రియ పర్లోకపు తండ్రి నీ యొక్క రోషము కలిగిన నామమును బట్టి నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుకుంటున్నాను అవును తండ్రి నీకు రావలసిన మహిమను ఏ ఒక్కరికి ఇచ్చేటువంటి దేవుడవు కాదు ఎందుకంటే నీవే నిజమైనటువంటి దేవుడవు నీవే ఏకైక దేవుడవు యథార్థవంతుడువు న్యాయవంతుడువు ఉన్నవాడవు అనువాడవు అయ్యున్నటువంటి దేవుడవు కాబట్టి నిజమైన దేవుడిని మేము ఆరాధిస్తున్నాం ఇంకా అనేక జనములు నిజమును తెలుసుకోలేక సత్యమును కాక అసత్యమును ఆరాధిస్తూ వ్యర్థముగా తమ యొక్క భక్తి సాధన చేయుచు ఉన్నారు అట్లాగూ వారిని ప్రేరేపించేది అపవాదియే మరి ఆ అపవాది యొక్క తంత్రముల నుంచి వారందరూ కూడా మరి విడిపింపబడి వారు సత్యంను తెలుసుకొని వారి యొక్క ముఖం మీద ఉన్న ముసుగును తొలగించుకొని నిజమైన దేవుడివైన నీ ఎదుట మోకాల్లోని నాలుకతో నీ నామమును వారందరూ ఒప్పుకొని క్షమాపణ వేడుకొని పశ్చాత్తాపం నుండి నీవు ఉచితంగా అనుగ్రహించే రక్షణను వారందరూ కూడా పొందుకొని నిత్యమైన నరకాకిని నుంచి తప్పించుకునే భాగ్యాన్ని అనేకులకు అనుగ్రహించండి ఈ వాక్యం ద్వారా మేము కూడా అనేకులకు నీ యొక్క ఘనమైన నామమును సత్యమైన నామమును ప్రకటించి సర్వ సత్యంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించటానికి నీ యొక్క ఆత్మశక్తిని మా మీద కూడా నడిపించి నీ నామానికే ఘనత తెచ్చుకోవాల్సిందిగా ఏసయ్య నామమును ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి ఆమె